షాలోమ్ బైబిల్ స్టడీకి ఆహ్వానం. ఈ ఆదివారం నాడు తిరిగి మరలా సండే ఈవినింగ్ బైబిల్ స్టడీకి మనం వస్తున్నాం. మత్తయి సువార్త పదియవ అధ్యాయము ఇరవై మూడవ వచనం వరకు మనం ధ్యానించుకున్నాం. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై నాలుగు కూడా మనం ధ్యానించాం. అయినప్పుడు కూడా కొద్దిగా చదువుకొని ఇరవై ఏడు నుంచి ముందుకు వెళదాం మనం. శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు, దాసుడు యజమాని కంటే అధికుడు కాడు. శిష్యుడు తన బోధకుని వలెను దాసుడు తన యజమాని వలెను ఉండవలన చాలు.
ఉండిన చాలు.
ఇంటి యజమానుని ఇంటి యజమానునికి బయల్జెబూలని వారు పేరు పెట్టి ఉండిన ఎడల ఆయన ఇంటి వారికి మరి నిశ్చయముగా ఆ పేరు పెట్టుదురు కదా.
బయలుదేరి
కాబట్టి మీరు వారికి భయపడకూడి. మరుగైనదేదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనదేదియు తెలియబడకపోదు. చీకట్లో నేను మీతో చెప్పినది మీరు వెలుగులో ప్రకటించుడి, చెవిలో మీకు చెప్పబడినది మేడల మీద ప్రకటించుడి. ఈ విధంగా ఇరవై ఏడవ వచనం వరకు మనం గతంలో ధ్యానం చేసాం. మనం శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు,
కాడు
దాసుడు యజమాని కంటే అధికుడు కాడు.
కాడు
శిష్యుడు అంటే క్రొత్తగా
శిష్యత్వంలో
శిష్యత్వంలో చేరినవాడు, అప్పుడే చేరాడు. ఓనామాలు అంటారు కదా, అక్షర జ్ఞానం ఇంకా రాలేదు, అక్షరాలు దిద్దుతా ఉన్నాడు. అయితే కొంతకాలానికి ఒక ఇరవై సంవత్సరాలకి అతనికి జ్ఞానం వస్తుంది. అంటే ఏ వయసులో అతడు శిష్యత్వంలో చేరాడు? శిష్యత్వంలో చేరడానికి తగిన వయసు ఉండాలి, తగిన వయసు. ఇప్పుడు బైబిల్ కాలేజెస్కి వెళ్తున్నారు, టెన్త్ క్లాస్ పూర్తి చేసుకొని బైబిల్ స్కూల్కి వెళ్తున్నాడు. అంటే పదిహేను సంవత్సరాల తర్వాత పదహారో సంవత్సరంలో బైబిల్ కాలేజీకి వెళ్ళి నేర్చుకుంటున్నాడు ఒక ఐదు సంవత్సరాలు. అక్కడికి ఇరవై సంవత్సరాలు వస్తుంది. ఇరవై సంవత్సరాలకి సేవ కోసం బయలుదేరి వచ్చేస్తున్నాడు. ఇతనికి ఒక గురువు ఉన్నాడా అంటే గురువు లేడు.
బైబిల్ స్కూల్లో మాత్రం చదువుకున్నాడు, అక్కడ టీచర్స్ ఉన్నారు, కానీ గురువు లేడు. గురువు లేడు. గురువు వేరు, టీచర్ వేరు. టీచర్ బోధించేవాడు, గురువు అంటే నేర్పించేవాడు. గురువు లేడు. ఇరవై ఏళ్ళకు బయటకు వచ్చిన తర్వాత అస్సలు వ్యసనాలు వచ్చేది ఆ వయసులోనే, కోరికలు కలిగేది కూడా ఆ వయసులోనే. పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై సంవత్సరాల వయసులో ఈ కోరికలు కలుగుతూ ఉంటాయి. అందుకనే వాడికి నేర్చుకున్నాడు కానీ వాక్యాన్ని, దాని యొక్క అర్థం పూర్తిగా అతనికి తెలియదు. కనుక అతడు పండితుడు కాలేడు. నేర్చుకున్న దాన్ని దానికి పదును పెట్టలేడు. అందుచేతనే అతని అతని యొక్క అతడు సంపాదించిన జ్ఞానం వ్యర్థమైపోతుంది. ఒక రౌడీగానో, జులైగానో, పోకిరి వాడిగానో తయారైపోయి చేరుతూ ఉంటాడు. నేను పాస్టర్ని అని చెప్తాడు, కానీ పాస్టర్ యొక్క లక్షణాలు అతనిలో కనపడవు. మా నాన్నగారు పాస్టర్ గారు, మా నాన్నగారు కాలేజీకి పంపించాడు, బైబిల్ కాలేజీకి. నేను వచ్చాను అంటాడు, కానీ వాడికి సరైన అనుభవం ఉండదు. అందుకనే ఇక్కడ అన్నాడు, శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు అన్నాడు. బోధకుడు అంటే టీచర్, రబ్బీ. బోధకుడు బాగా పాండిత్యాన్ని సంపాదించిన తర్వాత బోధకుడిగా స్థిరపడతాడు. ఆ గ్రంథాలు శిష్యులకి నేర్పించే గ్రంథాల్లో ఎక్కడెక్కడ ఏ ఏ మాటలు ఎందుకు రాయబడ్డాయి, అసలు చెప్పింది ఎవరు, ఎవరిని గూర్చి చెప్పారు, ఎందుకు చెప్పారు, సమయం, సందర్భం, తాత్పర్యం ఇవన్నీ కూడా చెప్పుకొస్తాడు. అలాగే కొంతమంది డిగ్రీ చదివిన తర్వాత ట్రైనింగ్కి వెళ్తారు, డిగ్రీ చదివిన తర్వాత. మరికొంతమంది పీజీ చేసిన తర్వాత ఎంటెక్, ఎంబీఏ, ఎంసీఏ, ఎంఏ చదివిన తర్వాత వాళ్ళు బైబిల్ కాలేజ్కి వెళ్తారు, యూనివర్సిటీలో చదువుతారు వాళ్ళు. సెరంపూర్ యూనివర్సిటీ అనుకుందాం మనం. అలాగా డిగ్రీ పీజీ పూర్తయ్యేసరికి ఇరవై మూడు సంవత్సరాలు, ఇరవై నాలుగు సంవత్సరాలు అనుకోండి. ట్రైనింగ్లో ఒక ఐదు సంవత్సరాలు, ఇరవై తొమ్మిది. వాడు తిరిగి వచ్చేసరికి ముప్పై సంవత్సరాల వయసు. ఇది కరెక్ట్ వయసు. ఆత్మీయంగా ఎదగాలి అంటే మాత్రం తప్పనిసరిగా ఇది తగిన వయసు. ఇది ఈ వయసులో వాళ్ళకి పూర్తిగా సబ్జెక్ట్ అర్థమవుద్ది, చక్కగా దాన్ని చేకుంటారు, వెంబడిస్తారు, దాన్ని ఫాలో అవుతారు. అలాగా ముప్పై సంవత్సరం వయసులో పరిచర్యకు వచ్చి తండ్రి దగ్గర నేర్చుకుంటాడు, లేకపోతే వారి యొక్క గురువు వాళ్ళు ఏదో ఒక చర్చికి సంబంధించి ఉంటారు కదా, ఆ చర్చి పాస్టర్ దగ్గరికి వచ్చి అసిస్టెంట్ పాస్టర్గా అతడు పనిచేస్తాడు, డీకన్ డీకన్గా పనిచేస్తాడు. తర్వాత పాస్టర్ అవుతాడు, తర్వాత రెవరెండ్ అవుతాడు, తర్వాత బిషప్ అవుతాడు, తర్వాత ఇక పై స్థాయికి వాళ్ళు ఎదుగుతూ ఉంటారు. అవన్నీ ఎస్టాబ్లిష్డ్ చర్చెస్, వారితో మనకి అసలు పని లేదు. సిఎస్ఐ, లూథరన్, బ్యాప్టిస్ట్, మెథడిస్ట్ అంటారు కదా, అంగీలు వేసుకొని బోధ చేసేవాడితో మనకు పని లేదు. కానీ ఇప్పుడు యేసు ప్రభు చెప్తున్న విషయం ఏంటంటే, బోధకుడు ఎవడు కూడా, శిష్యుడు ఎవడు కూడా బోధకుడి కంటే అధికుడు కాడు అన్నాడు. వాడు ట్రైనింగ్ పీరియడ్ అయిపోయిన తర్వాత మళ్ళా వాడికి కావాలి అంటే మాస్టర్ డిగ్రీ చేయొచ్చు, తర్వాత అందులో పిహెచ్డీలు కూడా చేయొచ్చు. అప్పుడు వాడు బోధకుడు అవుతాడు. అందుకనే బోధకుడి కంటే ఎక్కువ వాడు ఎవడం లేడు. శిష్యుడు బోధకుడుగా మారాలి అంటే మాత్రం చాలా టైం పట్టేస్తుంది. అలాగే రెండోది, దాసుడు యజమాను కంటే అధికుడు కాడు. దాసుడు యజమాను కంటే అధికుడు కాదు. దాసుడు అంటే బానిస, స్లేవ్. యజమానుడు, ఆ ఇంటికి యజమానుడు, అతనికి కొంత పొలం ఉంటుంది, కొంతమంది బానిసలు ఉంటారు వాళ్ళ దగ్గర, పశువులు ఉంటాయి, సంపద ఉంటుంది అతనికి. ఆ పనులన్నీ కూడా వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. బానిస ఎప్పటికీ కూడా యజమానుడు కాలేడు, వాడు బానిస బానిసగానే ఉండిపోతాడు. కానీ గతంలో నేను చెప్పాను, నాకు పిల్లలు లేకపోతే నా పెద్ద దాసుడైన ఎలియాజర్
ఆస్తికి కర్త.
నా ఆస్తి యావత్తుకి వారసుడైపోతాడు కనుక నాకు పిల్లల్నిమ్మని దేవుణ్ణి అడుగుతాడు అబ్రహాం గారు. అయితే రోమన్ చట్ట ప్రకారంగా బానిసలు, బానిస పుత్రులు యజమానులైన సందర్భాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఒక బానిస స్త్రీ యజమానికి నచ్చింది అనుకోండి, ఆమెను వివాహం చేసుకుంటే ఆ బానిస పుత్రుడు వారసుడు అవుతాడు. లేదు, తనకు పిల్లలు ఎవరు లేరు, ఒక బానిస పిల్లవాడు పిల్లవాడిని చేరదీసి వాడికి విద్యాబుద్ధులు చెప్పి వాడిని అడాప్ట్ చేసుకుంటే, దత్తత చేసుకుంటే వాడు వారసుడు అవుతాడు. లేదా ఈ బానిసల్లోనే బాగా చదువుకున్నవాడు, విద్యావంతుడైన వాడు తన దగ్గర పనిచేస్తూ తన ఆస్తిపాస్తులన్నిటి గురించి అతడు లెక్కలు రాస్తూ వ్యాపారాన్ని సక్రమంగా చూసుకునేవాడు కూడా యజమానికి వారసుడవుతాడు. ఈ విధంగా చట్టాలు ఉన్నాయి. అయితే బానిస పుత్రుల్ని యజమానులుగా చేసుకోవాల్సిన అవసరత ఉంటే యజమాని అలా చేసుకుంటాడు. తనంతట తానుగా బానిస యజమాని కాలేడు. అందుకనే బానిస యజమాని కంటే
ఎక్కువ
గొప్పవాడేమి కాదు.
కాదు.
కానీ ఏం చెప్తున్నాడంటే, శిష్యుడు బోధకుని వలెను, దాసుడు యజమాని వలెను ఉండినా చాలు, అంటే ఉండవలెను అంటాడు.
శిష్యుడు తన బోధకుని వలెను తన బోధకుని వలెను దాసుడు ఉండినా చాలును.
శిష్యుడు శిష్యుడిగానే ఉండకూడదు. తన గురువు చనిపోయిన తర్వాత, లేకపోతే తాను అధికమైన జ్ఞానాన్ని సంపాదించిన తర్వాత బోధకునిగా, గురువుగా వ్యవహరించవలెను అని ప్రభు చెప్తున్నారు ఇక్కడ. నేను చాలా కాలం కూడా మరి బైబిల్ నేర్చుకున్నాను. నలభై సంవత్సరాలకే నేను ఒక అధ్యాపకుడిని అయ్యాను. బైబిల్ గురించి బోధించే, సక్రమైన రీతిలో బోధించే ఒక బోధకుడిగా నేను ఉన్నాను. అలా ఉండమంటున్నాడు ప్రభు. అయితే చాలామంది కూడా ఏం చేస్తారంటే, ఇరవై సంవత్సరాలకే చదువు పూర్తి చేసి ఒక ఐదు సంవత్సరాలు బైబిల్ స్టడీ అయిన తర్వాత అయ్యో కానుకలు వస్తాయి, దశమ భాగాలు వస్తాయి అన్న ఉద్దేశంతో పాస్టర్లు అయిపోయి డబ్బులు లెక్క పెట్టుకోవటమే సరిపోద్ది వాళ్ళకి. అందుకనే ఆ పద్ధతి వద్దు.
అలా చేయకూడదు అని బైబిల్ బోధిస్తూ ఉంది. రెండోది, పనివాడు దాసుడు వాటి బానిస యజమాని వలె ఉండిన చాలు అంటున్నాడు. యజమాని యొక్క స్థానంలోకి రాకపోయినప్పుడు కూడా నమ్మకముగా పని చేయాలి. యజమానుడు తన డబ్బుని ఎవరి కోసం ఖర్చు పెట్టుకుంటాడు? తన కుటుంబ అవసరాల కోసం ఖర్చు పెడతాడు. అందులో ఏమన్నా దొంగిలిస్తాడా యజమాని అంటే దొంగిలించడు. దొంగిలించవలసిన అవసరం అతనికి లేదు. ఎందుకంటే ఆస్తి అంతా తనదే, లాభమంతా తనదే, వ్యాపారం తనదే కనుక ఎక్కడ ఏది కూడా దొంగిలించవలసిన అవసరం లేదు అతనికి. అలాగే దాసుడు యజమాను వలె ఉండవలెను అంటాడు.
తన యజమాని వలె.
అంటే పనిలో నమ్మకముగా ఉండాలి, నమ్మకత్వం ఉండాలి దాసుడికి. యజమాని ఏ విధంగా అయితే లెక్కలు చూసుకుంటూ ఉంటాడో, ఇంట్రెస్ట్గా పనిచేస్తూ ఉంటాడో, ఆసక్తితో పనిచేస్తూ ఉంటాడో, అదేవిధంగా బానిస కూడా పని చేస్తే మంచిది అని ప్రభువారు చెప్తున్నారు. అంటే ఈ మాటలో దేని గురించి చెప్తున్నాడు? ఇంటి గురించి చెప్తున్నాడా? వ్యాపారం గురించి చెప్తున్నాడా? లేకపోతే విద్యా బోధ గురించి చెప్తున్నారా అంటే కాదు, తన సంఘమును గురించి ప్రభువారు చెప్తూ ఉన్నారు. తన సంఘంలో కూడా ఈ విధమైన పరిచర్య ఉండవలెను అని తెలియజేస్తూ ఉన్నాడు. అందుకనే మనం బోధకుల వలె ఉండాలి, రెండోది యజమాని వలెను ఉండవలెను.
యజమాని.
అది దేవుడు మన నుంచి కోరుకుంటున్నాడు. కనుక అలా ఉండడానికి ప్రభు మనకు సహాయము చేయునుగాక.
ఆమేన్.
ఆమేన్.